ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరము. భాగవతము యొక్క మహాత్మ్యమును తెలియజేయుచున్నారు. అసారక్కల సంసారం దుఃఖరూపి విమోకః సుతకస్య ధనం కస్య స్నేహవాత్సల్యతే నిజం. ఈ సంసారము అసారమైనది. ఇది మహా దుఃఖకరమై జనులను మోహమందు పడవేయునదయ్యున్నది. ఇచట ఎవని యొక్క కుమారుడు, ఎవని యొక్క ధనము ఆసక్తి కలవాడు రాత్రి దినములో దీపము వలె ఉండి పోవుచున్నాడు, బాధపడుచూ ఉన్నాడు. ఈ సంసారము అసారమైనది, ఇది మహా దుఃఖరూపమైనది, జనులను మోహమందు పడవైనదై ఉన్నది. ఈ సంసారము అంటే ఈ చావు పుట్టుకలనే సంసారము అసారమైనది అంటే సారము లేనిది అని మనకి ఇక్కడ తెలుపుతూ ఉన్నారన్నమాట. మరి సారము లేనిది అని మనకు తెలిపేటప్పుడు మనమేమనుకుంటూ ఉన్నాము? ఇదే సారవంతమైనది, మన జీవితం ఎంతో గొప్పగా ఉన్నతంగా ఉంది, నేను ఎంతో గొప్పగా చదువుకున్నాను, నేను ఎంతో గొప్పగా ఏదో సాధించాను, ఎంతో ధనాన్ని సంపాదించాను, ఏదేదో పేరు ప్రఖ్యాతలు సంపాదించాను, ఇల్లు వాకిలి పొలము బుట్ర, ఇట్లా ఈ ప్రపంచానికి సంబంధించిన అనేక రకాల ఏటినైతే మనం కొన్నింటిని వాటికి విలువనిచ్చి ఆ విలువని మనం వాటిని కొంత తోడు చేసుకోవటమే గొప్ప జీవితము అనుకొని మనం ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరము కూడా బ్రతుకుతూ ఉన్నాము.
కానీ ఇక్కడ వాస్తవమైన సత్శాస్త్రము ఏమి సెలవిచ్చుతూ ఉన్నది అంటే, ఇది అసారమైనది. ఇది అంటే ఏమాత్రం దీంట్లో సారము లేనిది, ఇది సారమంటూ లేనే లేదు. మరి ఏ విధంగా సారం లేదు అంటే, మనకు సారం లేదు అంటే మనం ఒప్పుకోనే ఒప్పుకోం. ఏంటిది ఇది సారం ఎట్టా లేదు? మనం నిరంతరము ఇప్పుడు ఈ చెప్పే ఆయన మట్టుకు ఏ సారం లేని దాన్ని పట్టుకొని ఏ విధంగా చెబుతూ ఉన్నాడు? సారం లేకపోతే ఈ మనిషి ఎట్టా చెబుతున్నాడు? లేకపోతే ఈ శాస్త్రాలు రాసిన శాస్త్రాలు రచించిన మహనీయులు ఏ సారం లేని శరీరం లేకుండా రచించారా ఏంటిది అని ఈ తీరుగా మనకు అనేక రకాలుగా మనకు అపోహలు అనేది రావచ్చు. కానీ వాస్తవకంగా ఆ మహనీయులు రాయటం రచించటమే కాదు, ఈరోజు మనం కూడా దీన్ని బాగా పర్టిక్యులర్గా అంటే బాగుగా విచారణ చేస్తే తప్పనిసరిగా ఇందులో సారం లేదు అని మనకే తేలిపోతుంది అన్నమాట. అది ఏ తీరుగా విచారణ చెయ్యాలి? మనమీదే మనం నిరంతరము ప్రయోగం చెయ్యాలి. మనం చేసే పనినే మనం నిరంతరము చూస్తూ ఉండాలి. ఏదైనా సరే మనం ఒక పని చేస్తూ ఉన్నాము అంటే మనకంటే వేరుగా మనం చేసే పని భిన్నంగా ఉంటూ ఉన్నది. మరి మనం కంటే వేరుగా ఉండేది మనతోటి కల్పింపబడింది ఏదైతే ఉన్నదో అది జడ పదార్థం అన్నమాట. అది దానికి స్వశక్తి లేదు, అది చేతనం కాదు. చేతనమైన వస్తువు మనమే. అయితే మనమే చేతనమైన వస్తువు అయ్యున్నప్పుడు మనతోటి కల్పింపబడింది ఏదైతే ఉన్నదో అది జడస్వరూపము అయ్యుందన్నమాట. అప్పుడు అది ఏమవుతూ ఉన్నది? మనం ఎప్పుడూ స్థిరంగానే ఉంటూ ఉన్నాం జ్ఞానరూపకంగా. అది మన జ్ఞానములో నుంచి కల్పింపబడిన ఏ అస్థిరమైన వస్తువు అది. మరి మనం ఏమనుకుంటూ ఉన్నాము? అక్కడ అస్థిరమైన వస్తువుని స్థిరమైన వస్తువుగా మనం భావించి బతుకుతూ ఉన్నాం. మరి అది సారవంతమైందా? ఒక్కసారి మనంగానే ఆలోచన చేస్తే అది ఎటువంటి పరిస్థితుల్లో కూడా సారవంతమైనది కానే కాదు. మనం ఎక్కడ ఉన్నాము అంటే మనం మనలో నుంచి కల్పింపబడ్డ ఏ భావనలో, ఆలోచనలో, ఏ క్రియలో అయితే ఉన్నామో అక్కడికొచ్చి మనం బతుకుతున్నాము, అది నిజమని. కానీ అది నిజం ఎట్టి పరిస్థితుల్లో కానే కాదు. ఎందుకు? మనతోటి కల్పింపబడి మళ్ళీ మనలోనే విలీనమైపోతూ ఉన్నది అది.
దానికంటూ స్థిరమంటూ లేనే లేదు. స్థిరము లేనిది ఏ విధంగా అది సారవంతమవుతుంది? ఎట్టి పరిస్థితుల్లో కూడా కాదు కదా. మరి అటువంటి కాని దానిని మనం నిరంతరము స్థిరము అనుకుంటూ ఉన్నాము. అందువల్ల ఇక్కడ మనకి శాస్త్రము కూడా అదే మనకు చెబుతూ ఉన్నది. ఈ సంసారమనే చక్రం అసారమైనది, ఎలాంటి సారము లేనిది అని మనకి ఇక్కడ సెలవిచ్చుతూ ఉన్నారు అన్నమాట. మరి సెలవిచ్చుతూ ఉన్నారు అని అంటే మనం ఈ అసారమైందని చెప్పినంత మాత్రాన మనకి ఏమాత్రం కూడా అది నిజమని మనకు దృఢపడదు. ఏ విధంగా ఇది అసారమైనది, ఏ విధంగా ఇది సారము లేనిది అని మనం ప్రతి ఒక్కరము కూడా ఎవరికి వాళ్ళమే సారము లేని సంసారం అసారమైనది. మరి అసారమైన సంసారాన్నే ఎందుకు పట్టుకొని ఊగులాడుతూ ఉన్నాము అని ఎవరికి వాళ్ళముగానే ప్రశ్నగానే వేసుకుంటే సారవంతమైన యొక్క పరమాత్మ యొక్క స్వరూపమే తానవ్వగలుగుతాడు అని మనకిక్కడ సెలవిచ్చుతూ ఉన్నారు. ఎందుకు ఇక్కడ మనకి మన ప్రయోగంలోనే మన విచారణలోనే మనకు అర్థమైపోతూ ఉంటుంది. ఏదైనా సరే కల్పింపబడింది ఎక్కడి నుంచి? మనలో నుంచే కల్పింపబడింది. నా వస్తువా అంటాం, నా పని అంటాం, నా ఇల్లు అంటాం, నా వాకిలి అంటాం, నా భార్య, నా బిడ్డలు, నా కుటుంబం. చివరికి ఇంకా శరీరం కాడకొచ్చినప్పుడు నా శరీరం, నా శరీరంలో ఇంకా సూక్ష్మంగా పోయినప్పుడు నా ఇంద్రియాదులు, ఇంద్రియాదుల్లో కూడా ఇంకా సూక్ష్మంగా పోయినప్పుడు నా మనస్సు. ఇట్లా ఈ తీరుగా ప్రతి ఒక్కదాన్ని విడగొట్టి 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 ఈ నేను నేను అనే యొక్క స్వరూపము వీటన్నింటికీ భిన్నంగా వీటిని కల్పించేదానికి లోన ఆధారంగానే ఉండం మనం. అది మనం అనుకోవటంలా ఇక్కడ. అది మనం అనుకోకుండా మనం ఏదనుకుంటూ ఉన్నాం, మనలో నుంచి కల్పించింది మనం అనుకుంటూ ఉన్నాం అన్నమాట. అది ఏ పాటి నిజము? ఎంత విచిత్రమైనది. మనం ఏమనుకుంటున్నాము? విచిత్రం అంటే మనం ఏదో ఒక బయటకు వచ్చి ఒక చిత్రాన్ని చూసి అబ్బో ఎంత చిత్రంగా ఉందిరా అని మనం బయట చూసి అనుకుంటూ ఉన్నాం. కానీ అన్నింటికంటే పెద్ద చిత్రం మనలోనే జరుగుతూ ఉన్నదన్న విషయం మనకు తెలియకపోయా. కాబట్టి నిరంతరం ప్రతి ఒక్క శరీరంలో కూడా ఈ విధంగా తనలో నుంచి కల్పింపబడింది మనం అదే విధంగా మనం ఉచ్చరించుకుంటూ ఉన్నాం మాట, అదే విధంగా నడుచుకుంటూ ఉన్నాం. కానీ ఆ నేనెవరో, ఆ నేను అనే యొక్క నిజాన్ని కాడ మనం నిలబడలేకపోతూ ఉన్నాము. ఆ నేను అనే యొక్క స్వరూపం ఎటువంటిది, ఎక్కడ ఉన్నది అన్న విషయం మనం తెలుసుకోలేకపోతున్నాం. అదే మనం అని అక్కడ నిలబడలేకపోతున్నాము. అదే మన బలహీనత. ఆ బలహీనత ఏమిటిది అంటే మనలో నుంచి కల్పింపబడ్డ సంకల్ప రూపకంగా ప్రపంచం వైపు పరిగెత్తటమే మన బలహీనత.
మరి అటువంటి బలహీనతని మనం విచారణ ద్వారా, ఇటువంటి శాస్త్రాల ద్వారా, ఆ పెద్దలు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా మనం బాగుగా విచారించి వాళ్ళు చూపించిన మార్గాన్ని ప్రయాణం చేస్తే వాస్తవమైన మన స్థానాన్ని మనం చేరటమే ఇక్కడ భగవంతుని యొక్క స్థానాన్ని చేరటము. అది ఎప్పుడూ జనన మరణము లేని యొక్క స్థానము. ఆ స్థానాన్ని చేరటమే ఇక్కడ సారవంతమైనది. అది కాకుండా ఈ మనలో నుంచి కల్పింపబడ్డ ఏ సంసారం, చావు, పుట్టుకలు. పుట్టుక ఎక్కడి నుంచి జరుగుతుంది? సంకల్ప రూపకం మనలో నుంచే సంకల్పం కదులుతుంది కదా. ఆ సంకల్పం కదిలితేనే కదా మనం గుర్తెరుగుతూ ఉన్నది. ఆ సంకల్పం కదిలితేనే కదా మనం సర్వకార్యకలాపాలు చేస్తూ ఉన్నది. మళ్ళీ ఎక్కడ మళ్ళీ ఏమైపోతూ ఉన్నది? మళ్ళీ ఎక్కడ పుట్టిందో మళ్ళీ అక్కడే లయమైపోతూ ఉన్నది కదా. మరి ఇదే కదా సంసారము అంటే. ఇటువంటి సంసారములో, సారము లేని ఇటువంటి సంసారములో మనం బ్రతుకు తెరువు అనేది, మన బ్రతుకనేది గడుస్తూ ఉన్నది అని మనం ఎవరము కూడా గ్రహించపోవటం మనకి ఎంత పొరపాటు అని ప్రతి ఒక్కరము కూడా చర్చించాల్సిన, విచారించుకోవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. అసారమైన ఇది మహా దుఃఖరూపమై జనులను మోహమందు పడవైనదై ఉన్నది. ఇది మరి ఈ అసారమైంది గాక ఇంకా ఎంత దుఃఖరూపకమై ఉన్నది అంటే ఇది మోహమందు పడవేయుచున్నది. మోహము అంటే లేకనే ఉండట్టుగా భ్రమపరిచేది ఏదైతే ఉన్నదో అదే మోహం. ఆ లేనిదాన్ని ఉందని భ్రమగా నమ్మి అదే నిజము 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 అని భ్రమపడేది ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ మోహము అంటే. ఇప్పుడు మనము ఈ మోహములో బ్రతుకుతూ ఉన్నామా, లేక ఈ మోహాన్ని, ఈ అసారమైన జనన మరణ అనే చక్రాన్ని వదిలి సాక్షి మాత్రంగా ఉండే ఆత్మరూపకమే మనమై ఆత్మరూపకంగా ఉండి బ్రతుకుతూ ఉన్నామా? ప్రతి ఒక్కరము కూడా ప్రశ్నగానే వేసుకున్నట్లయితే 100కి 99 పాయింట్ మనం ఈ అసారమైన జీవితాన్నే జీవిస్తూ ఉన్నాము అని ఒకరు చెప్పవలసిన పని లేనే లేదు. ఎవరికి వాళ్ళమే విచారించుకుంటే తేలిపోతుంది. అది ఏ విధంగాను అంటే ప్రతి ఒక్కటి కూడా మనలో నుంచే కల్పింపబడుతుంది అన్న విషయాన్ని కానీ మనం పరిశీలించితే తప్పనిసరిగా అదే నిజం. ఆ కల్పింపబడింది ఎప్పుడూ నిజం కాదు. ఎప్పుడు నిజం కాదు? మనం మనంగా నిలబడ్డప్పుడు.
మనం మనంగా ఉన్నప్పుడు అది నిజం కాదు, మనలో కల్పింపబడింది. ఆ తీరుగా మనం పరిశోధన చేసి వాస్తవమైన సత్యాన్ని అన్వేషణలో ఆ సత్యస్వరూపంగా కానీ నిలబడగలిగితే ఈ జనన మరణం అనే ఈ అసారమైన ఈ సంసారం అనేది లేకుండా తొలగిపోయి ఈ మోహం అనేది లేకనే ఉన్నట్టు భ్రమ అనేది తొలగిపోవటం అనేది జరుగుద్ది. అది ఇక్కడ మనకి ఈ మహాత్మ్యములో ఈ భాగవత రత్నాకరం అనే ఈ మహాత్మ్యం మనకే తెలియజేయుచూ ఉన్నది. ఈ భాగవతం చదివిన వాళ్ళకి, విన్నవారికి, ఆచరించిన వారికి ఇటువంటి ఈ అసారమైన సంసారాన్ని, ఈ దుఃఖరూపమైన మోహాన్ని, ఇటువంటిని మొత్తాన్ని తొలగించి వాస్తవమైన జ్ఞాన ప్రకాశమునందు నిలుపుతూ ఉన్నది అని మనకు తెలియజేయుచూ ఉన్నది. నచేంద్రస్య సుఖం కించిన్న సుఖం చక్రవర్తినః సుఖమస్తి విరక్తస్య మునిరేకాంతజీవినః. వాస్తవముగా ఇంద్రునకు గాని చక్రవర్తికి గాని ఒకంతైనను సుఖము లేదు. సుఖము కేవలము విరక్తుడును ఏకాంతవాసియునగు మునికి మాత్రమే కలదు. ఇక్కడ మనము లోకములో ప్రతి ఒక్కరము కూడా దేనికోసము మన ప్రయాణము, మన పరుగులాట ఉంటది అంటే, నేను సుఖంగా ఉండాలి, నేను ఆనందంగా ఉండాలి అని ప్రతి ఒక్కరి హృదయములో ఆ సుఖాన్ని ముందు పెట్టుకొని ప్రతి పని కూడా, ప్రతి కర్మ కూడా ఆ సుఖం కోసమే మనం అందరము కూడా చేస్తూ ఉంటాం. అయితే ఇక్కడ సుఖం కోసం మనం అందరం మన కార్యకలాపాలు చేసేటప్పుడు ఇక్కడ కొంత ఇంద్ర పదవుల్లో ఇంద్రుడి యొక్క పదవి సంపాదించగలిగినప్పటికీ కూడా ఆ ఇంద్ర పదవి నాకు ఉండి కూడా ఆ ఇంద్రుడికి ఏమైనా సుఖమనేది ఉన్నదా అని మనం విచారించినట్లయితే ఎన్ని అవస్థలు, ఎన్ని దుఃఖాలు, ఎన్ని నరకమైన సమస్యలు తనకి తయారవుతూ ఉంటాయో మనం ఊహించుకొనవచ్చు. ఇంకా సుఖము చక్రవర్తి పదవి అంటే ఒక రాజు పదవి కానీ మనం సంపాదించినట్లయితే సుఖంగా ఉంటాము అని ఆ రాజు పదవిలో ఉండే యొక్క సమస్యలు కానీ, ఆ రాజు పదవిలో ఉండే యొక్క అనేక రకాలైన సంఘటనలు, అనేక రకాలైన విక్కట్లు ఏవైతే ఉన్నాయో అవి కానీ మనం కానీ దూరంగా ఉంటే మనకు కనపడవు. కానీ ఏదైనా సరే ఆ పనే చేసిన వారికి, ఆ పదవిని అందుకున్న వారికి తెలుస్తాయి దాంట్లో ఉండే కష్ట నష్టాలేవో, దాంట్లో ఉండే సాధక బాధలు ఏవైతే ఉండో దూరంగా ఉండేవాడికి కనపడదు. కాబట్టి అటువంటి చక్రవర్తి పదవి సంపాదించినప్పటికీ కానీ ఒకంతైనా సుఖమంటూ లేనే లేదు. మరి మనం ఈ ప్రపంచంలో సుఖం కోసం పరిగెత్తి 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 ధనం సంపాదించి, మరి పదవులు సంపాదించి, మరి ఏమైనా సరే ఇంకా భోగభాగ్యాలు లేకపోతే ఇంకా పేరు ప్రఖ్యాతలు అన్నీ సంపాదించి మరి ఏమైనా ఎవరైనా సుఖంగా ఉంటున్నారా అని కానీ మనం కానీ విచారించి ఒక్కసారి కానీ ఆలోచించినట్లయితే ఈ ప్రపంచానికి సంబంధించింది ఎంత గొప్పదైనా, ఎంత తక్కువదైనా, ఎంత మధ్యస్థదైనా ఏదైనా సరే దాంట్లో సుఖము లేదు అని మనకి తేట తెల్లంగా తేలిపోతుంది అన్నమాట. ఎందుకు సుఖము లేదు? ఏదైనా సరే ఒకసారి కల్పింపబడింది అంటే మళ్ళీ తర్వాత అది కనపడకుండా పోతూ ఉంటుంది. అట్లాగే మనం ధనం సంపాదించాము అంటే ఒకరోజు ముందు లేనిది మనం సంపాదించిన తర్వాత వచ్చుద్ది. వచ్చింది అక్కడ స్థిరంగా ఉంటుంది అంటే ఉండదు. ఎందుకు? లేనిది వచ్చింది కాబట్టి మళ్ళీ ఇంకొక రోజు లేకుండా పోతుంది. అది పదవైనా ఒక సంపదైనా మరి ఈ తీరుగా మార్పులు చేర్పులు అనేది జరగటం అనేది జరుగుద్దనమాట. మన ఈ జీవితానికి సంబంధించిన ఏవైనా సరే మరి ఈ తీరుగా ఈ మార్పులు చేర్పులు జరిగే వాటిని ఆశపడి అందులో సుఖముంటుంది అని మనం ఏ విధంగా కోరుకుంటూ ఉంటాము అంటే, అందువల్ల దానికి మనకి అది ఉందని ఒకవేళ మనం ఆశపడ్డా కానీ అది దొరకనే దొరకదు. అందుకల్లే మనకు ఉపమానం చెబుతారు, ఎండమావుల్లో నీళ్ళు బాగా దప్పికవుతూ ఉంటే ఆడ దూరంగా ఈ అలలలగా నీరుండట్టుగా ప్రత్యక్షంగా కనపడుతూ ఉంటాయి అన్నమాట. ఆ దప్పిక ఆడ పోతే తీర్చుకుంటాము అని మనం పరిగెత్తి పరిగెత్తి ఆ నీళ్ళకు దగ్గరికి కానీ పోతే అక్కడ నీళ్ళు ఉండవు. మళ్ళీ ఇంకా కొంత దూరాన మరి చూస్తే అక్కడ ఉన్నట్టు కనపడుతుంది అన్నమాట. అదేవిధంగా మనం ఈ బ్రతుకులాటలో, ఈ జీవన గమనములో ప్రతి ఒక్కటి ఏదైతే ఉన్నదో మనం ఆనందమనే కోసం ఈ ఆనందమనే నౌకని సంపాదించాలి అని పరిగెత్తుతూ ఉన్నామో, ఉరుకులు పరుగులేసి సమయాన్ని కూడా చూడకుండా, ఏ తీరిగా జీవితాన్ని కూడా మొత్తం లెక్క చేయకుండా పాటు చేసి పరిగెత్తి పరిగెత్తి ఈ తీరుగా ఎండమావుల్లో నీళ్ళుండయి అన్న సందముగా ఇందులో సుఖం ఉంటుంది అని పరిగెత్తి అందులో లేక, తర్వాత ఇంకొక దానిలో సుఖం ఉంటుందని అందులో లేక, ఈ తీరుగా జీవితం మొత్తం పరిగెత్తటం, చివరికి జీవితాన్ని సాలించటం, ఇది తప్ప మనం ఇంక ఏదైనా చెయ్యగలుగుతున్నామా? ఒక్కసారి ఆలోచించుకుంటే మనది మనకు తెలియదా? ప్రతి ఒక్కరికి కూడా తెలుస్తుంది అన్నమాట. కానీ మనం దాన్ని ఏం చేస్తాము అంటే తోసిపుచ్చుతాం. అదంతేలే, అది అందరికీ సర్వసమానమేలే అని తోసిపుచ్చుతాం. ఎందుకు ఈ మార్పు చేర్పులు జరుగుతున్నాయి? ఈ మార్పు చేర్పులు జరిగేదాన్ని నిజము అని మనం ఎందుకు నమ్ముతూ ఉన్నాము? అసలు ఏంది దీనికి మూలం ఏంటిది? ఈ మార్పులు జరగకుండా ఉండేది ఏదైనా ఒక వస్తువు ఉన్నదా? మరి ఉంటే ఈ మార్పులు చెందేదానముడి ఎందుకు పరిగెడుతూ ఉన్నాము అని ప్రశ్న అనేది కలిగించనే కలిగించదు. అటువంటిది ఈ మాయా సంసారము అంటే. కాబట్టి ఎవరైతే దాన్ని విచారించి దాన్ని తెలుసుకోగలుగుతారో వాళ్ళే వాస్తవమైన ఆ పరమాత్మ దిశని పొందేదానికి మార్గాన్ని ఎన్నుకుంటారు. ఓం తత్సత్.